జై శ్రీమన్నారాయణ.
అక్కడ ఉండేటటువంటి వనవాసిన మహర్షులందరూ కూడా రామచంద్రుడిని తదేకంగా చూస్తూ ఉన్నారు. ఆ ప్రక్కన చూస్తే వైదేహీం, ఇంతకుముందు ఎవ్వరూ ఎక్కడా చూడనటువంటి ఒక అద్భుతమైనటువంటి దివ్యమంగళ విగ్రహం అమ్మది సీతమ్మది. సీతమ్మను చూసి ఆశ్చర్యపడుతూ ఉన్నారు వనవాసిన మహర్షులందరూ కూడా. లక్ష్మణం రామం, రామలక్ష్మణులని చూస్తున్నారు, అమ్మని చూస్తున్నారు. నేత్రైహి అనిమిషైరివ, కంటికి రెప్ప వాల్చకుండా చూస్తూ ఉన్నారు. వారిని చూస్తూ ఉంటే ఆనందంగా ఉంది మహర్షులకి. మరొక వైపు ఆ ఆనందము మళ్ళీ ఎక్కడ తొలగిపోతుందో అనేటటువంటి భయము, ఆనందముతో భయముతో ఆ విధముగా తదేకంగా ఆ మహర్షులందరూ కూడా శ్రీరామచంద్రస్వామిని, లక్ష్మణస్వామిని, సీతమ్మను సేవిస్తూ ఉన్నారు. అక్కడ రామచంద్రుణ్ణి దర్శనం చేసుకుంటూ సకల ప్రాణిహితుడైనటువంటి రామచంద్రుణ్ణి, ఆ ముఖారవిందాన్ని, ముఖమండలాన్ని చూస్తూ రాముడికి దగ్గరగా వెళ్ళి మహర్షులందరూ కుశల ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. అర్ఘ్యపాద్యాది జలాలను తెప్పించుకొని అర్ఘ్యపాద్యాదులు ఇస్తూ ఉన్నారు మహర్షులందరూ శ్రీరామచంద్రుడికి. పుష్పం, మూలం, ఫలం, వన్యం అన్నీ ఇస్తూ ఆశ్రమంచ మహాత్మనః నివేదయిత్వా, ఫలపుష్పాదులను సమర్పించి తతః ప్రాంజలయో బ్రువన్, ఆ రామచంద్రుడి ఎదురుగా మహర్షులందరూ కూడా రాముడికి ఫలపుష్పాదులను నివేదించి సమర్పించి మహర్షులందరూ తమ తమ శిరముల మీద కరములను దాల్చి చేతులెత్తి దండం పెడుతూ మహర్షులందరూ ఒక్కసారిగా శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నారు, రామా, ఈ ఆశ్రమము మీదే, మేమందరము కూడా మీ వారమే. నీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా యథేష్టంగా మమ్ములందరినీ కూడా నువ్వు వాడుకో, నువ్వు వినియోగించుకో. ఈ ఆశ్రమాలన్నీ నీ యథేష్ట వినియోగ అర్హమయే ఉన్నాయి అంటూ అందరూ కూడా రామచంద్రుడి ఎదురుగా శరణాగతి చేస్తున్నారు. ధర్మపాలో, ధర్మములను పరిపాలించేటటువంటి ఓ రామా, జనస్యాస్య శరణ్యః త్వం, మా అందరికీ నువ్వే శరణ్యుడవి రామా. పూజనీయశ్చ, మా అందరికీ నువ్వే పూజ్యుడవు రామా. నగరస్థో వనస్థో వా త్వం నో రాజే జనేశ్వరః, నువ్వు రామా ఎక్కడ ఉంటేనేమిటయ్యా, నువ్వు నగరములో ఉంటేనేమిటి, నువ్వు అడవిలో ఉంటేనేమిటి, ఎక్కడ ఉన్నా సరే నువ్వే మాకు రాజువి, నువ్వే మాకు రక్షకుడవు అంటూ నివేదన చేస్తూ ఉన్నారు శ్రీరామచంద్రుడి ఎదురుగా మహర్షులందరూ కూడా. ఇంకా మహర్షులు ఇలా అంటూ ఉన్నారు, రామా మేము శపించటము మానేశామయ్యా, కోపము కూడా తగ్గించుకున్నాం. ఎందుకంటే కోపం వల్ల మేము చేసేటటువంటి తపస్సు నశిస్తుంది కనుక జితక్రోధ కోపాన్ని విడిచిపెట్టాం, జితేంద్రియ కామక్రోధాదులని వదిలివేశాము. ఓ రామా, మేమంతా కూడా నీ సంతానము వంటి వారము రామా, నీచే రక్షింపబడవలసినటువంటి రక్షింపదగినటువంటి వారము రామా అంటూ ఆ మహర్షులందరూ కూడా శ్రీరామచంద్రుడికి శరణాగతి చేస్తూ ఉన్నారు. ఋషులందరూ సీతారామ లక్ష్మణులకు పుష్పాలను ఇచ్చి ఫలాదులనిచ్చి పూజిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆ దండకారణ్యములో ఉండేటటువంటి సిద్ధ సంకల్పులైనటువంటి న్యాయ ప్రవర్తన కలిగినటువంటి అగ్ని సమానులైనటువంటి ఋషులందరూ శ్రీరామచంద్రుణ్ణి యథాశక్తిగా స్తోత్రము చేశారు, ప్రణామము చేసి రాముడిని తృప్తిపరిచారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.